Hello friends, welcome to my channel Renatis kitchen. ఈరోజు ఈ వీడియోలో క్విక్గా రెడీ అయ్యే ullipaya chutney చూద్దామండి. ఇది చెన్నై స్టైల్ అనమాట. చెన్నైలో ఏ టిఫిన్ సెంటర్లో అయినా ఈజీగా చిక్కుతుంది. ముందుగా ఒక పది ఎండుమిర్చి ఇలా నీళ్ళలో నానబెట్టుకొని వేసుకుంటున్నానండి. అలాగే ఒక రెండు మీడియం సైజు ఆనియన్స్ ఇలా కట్ చేసుకున్నాను అనమాట. అలాగే ఒక గోలీ సైజ్ చింతపండు, కొంచెం బెల్లం వేసుకుంటున్నానండి. బెల్లం నిమ్మకాయ సైజ్ అయితే సరిపోతుంది. అలాగే రుచికి సరిపడా ఉప్పు వేసుకుంటున్నానండి. ఇక్కడ నేను రాళ్ళు ఉప్పు వేసుకుంటున్నాను. అలాగే ఒక హాఫ్ కప్పు వాటర్ లేదా గ్రైండ్ చేయడానికి సరిపడా వాటర్ వేసుకుని మనము మెత్తగా ఫైన్గా పేస్ట్ చేసుకోవాలన్నమాట. సో చూసారా, ఇలా అనమాట. మనకి ఆంధ్ర స్టైల్ అయితే కొంచెం మనకి బరక బరకగా ఉంటుందన్నమాట. ఇది టోటలీ చెన్నై స్టైల్ కాబట్టి ఇలాగే వేస్తారండి. ఏ టిఫిన్లోకైనా మనకి ఇడ్లీ పైన కానీ దోశకు కానీ లేదా ఏ టిఫిన్స్కైనా ఈ చట్నీ ఇలాగే సర్వ్ చేస్తారండి. సో ఇప్పుడు తా తాలింపు వేసుకుందాము. తాలింపు కోసం ఒక ప్యాన్లో ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని ఇలా తాలింపు గింజలు వేసుకున్నానండి. అంటే జీలకర్ర, ఆవాలు, మినప్పప్పు, శనగపప్పు వేసుకుని అలాగే ఒక రెండు ఎండుమిర్చి వేసుకున్నాను. అలాగే కొంచెం కరివేపాకు వేసుకున్నానండి. ఇప్పుడు ఒక నిమిషం పాటు అలా వేయించుకుందాము. సో చూసారా, బాగా వేగిపోయారనమాట మనకి. ఇప్పుడు మనం మిక్సీ పట్టి పెట్టుకున్నాం కదా చట్నీ, అది వేసుకుందాము. సో చూసారా, ఇలా మొత్తం వేసుకొని నీళ్ళు ఎక్కువ యాడ్ చేసుకోకూడదండి. ఇలా ఉంటేనే మనకు చిక్కగా ఉంటుంది.
ఇలా ఒక మూడు నుంచి నాలుగు నిమిషాలు కుక్ చేసుకుంటే, అంటే మనకు ఆయిల్ అనేది పైకి తేలే వరకు కుక్ చేసుకుంటే ఒక రెండు మూడు రోజులే నిలువ ఉంటుందండి చట్నీ అనేది. సో చూసారా, ఇలా కొంచెం కుక్ చేసుకుందాము.
ఈ రెసిపీ చేసేటప్పుడు బెల్లం మాత్రం అస్సలు స్కిప్ చేయొద్దండి. సో బెల్లం వేయడం వల్ల మనకి టేస్ట్ అనేది బ్యాలెన్సింగ్గా ఉంటుందన్నమాట. సో చూసారా, ఒక త్రీ మినిట్స్ పాటు కుక్ చేసుకున్న తర్వాత మనకి చట్నీలో నుంచి ఆయిల్ సపరేట్ అయిందనమాట. సో ఇంతవరకు కుక్ చేసుకుంటే సరిపోతుందండి. సో ఇలా కుక్ చేసుకుంటే మనకి minimum two to three days మనం ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా కానీ నిలువ ఉంటుందన్నమాట చట్నీ. సో ఈ చట్నీ ఘాటు కారం అనేది బ్యాలెన్సింగ్గా చేసుకుంటే చాలా రుచిగా ఉంటుందండి. ఏ బ్రేక్ఫాస్ట్లోకైనా అద్దరిపోతుంది అనమాట.
సో ఈ రెసిపీ మీరు ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్లో తెలియజేయండి. ఈ రెసిపీ కానీ మీకు నచ్చుంటే ప్లీజ్ లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే నా ఛానల్ కనుక కొత్తగా విజిట్ చేస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.